గం గణపతే నమః. విఘ్నేశ్వరుడు అహంకారాన్ని అంగీకరించడు. తమను తాము వీరులు శూరులుగా అనుకునేవారి గర్వాన్ని నుగ్గు నుగ్గు చేయడానికి ఏకదంతుడు వెనుకాడడు. అంతేకాదు, అపశబ్దాల నుండి ముక్తం చేయడానికి గణపతి తత్వం మూలమూలలకు వ్యాపించి ఉంటుంది. ప్రపంచంలో కనిపించే ప్రతి రూపంలోనూ ఆయన ప్రతిరూపం ఉంటుంది. అందువల్ల ఆయన అనంత రూపుడు. మహాగణపతి వైభవం కూడా అనంతమే. ఈ అనంత రూపంలోని సౌందర్యము, సౌష్ఠవము, సౌమ్యము, సామ్యము అన్నీ వినాయక వైభవాలే. యద్భావం తద్భవతి అన్నట్లు ఇక్కడ అబిడ్స్లో ఆనంద్ డాబా అనే ఒక ప్లేస్లో ఈ విధంగా వినాయకుడిని పెట్టారు. ఫస్ట్ మకర సంక్రాంతి, హోలీ, దీపావళి ఈ విధంగా ఆ మూషికాలకి వినాయకుడికి రంగురంగుల బట్టలు, రంగురంగుల వేషధారణ చేసి అదే థీమ్స్ ఈ మూడు థీమ్స్తో చక్కగా అలంకరణ చేసి ప్రేక్షకులందరికీ కనుల విందు చేశారు.